Hi friends, welcome back Sri Mahalakshmi sarees. And ఇవాళ మీకు సంక్రాంతి స్పెషల్గా లాంగ్ వీడియో అప్లోడ్ చేయాలనేసి ఈ వీడియో తీస్తున్నాము. ఓన్లీ 50% ఆఫర్లో మంచి జార్జెట్ శారీస్ అన్నమాట. కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగున్నాయి. మీకు అన్ని ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఎవరికైనా కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మొబైల్ నెంబర్ స్క్రీన్ పైన కనిపిస్తుంది, దాంట్లో మెసేజ్ చేయండి. ఓన్లీ 2 డేస్ మాత్రమే ఆఫర్ ఉంటుంది అనమాట. చూడండి, కిందకి కూర్చున్నా. జస్ట్ ఓన్లీ 750 రూపీస్ అండి. 1500 అబవ్ ఉన్న శారీస్ ఇవన్నీ ఓన్లీ 750లో వస్తాయి అన్నమాట. చూడండి, మీకు ఏ శారీ కావాలన్నా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మొబైల్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన కనిపిస్తుంది. చూడండి, చూడండి ఎంత బాగుందో. మంచి మెహందీ కలర్ శారీ అన్నమాట ఇది. అండ్ కలర్ కాంబినేషన్స్ మాత్రం చాలా బాగుంటాయి ఇవి. మంచి టిష్యూ పట్టులాగా వచ్చేసి చాలా బాగుంటాయి అన్నమాట ఈ శారీస్ అన్ని. జస్ట్ ఇవన్నీ ఓన్లీ 750 రూపీస్ అండి. అండ్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మేము పంపిస్తాం శారీస్. ఇవి చూడండి, మంచి జార్జెట్ లో, దీంట్లో కూడా కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరికైనా కావాలన్న వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో అడిగేసేయండి. దాంట్లో కలర్స్ ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయండి. Just only 750 rupees, 50% offer, only 2 days మాత్రమే. అండ్ మీకు వీడియో చూసేసరికి లేట్ అయిపోయినా కూడా ఆన్లైన్ లో బుక్ చేసుకునే వాళ్ళ కోసం మేము ఇంకా కొంచెం పొడిగిస్తాం అనమాట. ఓన్లీ ఆన్లైన్, ఇది ఆఫ్లైన్ వాళ్ళ కోసం మాత్రం ఓన్లీ 2 డేస్ మాత్రమే పెట్టినాము. ఆన్లైన్ లో బుక్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో చూడడానికి కొంచెం లేట్ అయిపోతుంది కాబట్టి వాళ్ళ కోసం మేము ఎప్పటికీ ఇస్తాం. ఇది చూడండి ఎంత బాగున్నాయో శారీస్ అన్ని. జస్ట్ ఓన్లీ 750 రూపీస్ అండి. అండ్ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే కొరియర్ అవైలబిలిటీలో ఉంటుంది. ఎవరికైనా సరే కలర్ కాంబినేషన్స్ నచ్చితే మాత్రం ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టేసేయండి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి శారీస్. మంచి క్రష్ క్లాత్, కాకపోతే అన్ని వచ్చేసి సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. ఓన్లీ సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి అన్నమాట. కలర్స్ అలా ఇలా అడిగితే లేవు. కలర్స్ ఉన్న దాంట్లో ఉన్నాయని చెప్తాము, లేని దాంట్లో లేవని చెప్పేస్తాం అనమాట. ఇవన్నీ చాలా బాగున్నాయి శారీస్. Just only 750. And ఈ శారీస్ వచ్చేసి మేము ఒక్కొక్క శారీ 1500 అబోవ్ అమ్మినాము. జస్ట్ సంక్రాంతి స్పెషల్గా మన కస్టమర్స్ కోసం, ఆన్లైన్ కస్టమర్స్ కోసం కానీ ఆఫ్లైన్ కస్టమర్స్ కోసం కానీ ఈ 2 డేస్ అనేసి ఆఫర్ పెట్టినాము. మొత్తం 50% ఆఫర్లోనేనండి శారీస్. ఏవి కావాలన్నా సరే మీరు బుక్ చేసేసుకోవచ్చు. మంచి క్లాత్, అసలు ఇందులో కొత్త పాత అని ఏం లేదు. మొత్తం స్టాక్ మొత్తం 50% ఆఫర్లో ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి.
జస్ట్ ఓన్లీ 750 రూపీస్. 50% ఆఫర్లో మీకు 750కి వచ్చేస్తుంది అనమాట. అండ్ బయట మార్కెట్లో ఇది ఫోకా రియల్ అని మళ్ళీ డౌట్ ఉండొచ్చు. అలాంటిది ఏం లేదండి. రియల్గానే శారీస్ ఇవన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్, మంచి క్లాత్ అనమాట, జార్జెట్ క్లాత్. ఇవన్నీ కూడా కాస్ట్ చాలా ఎక్కువ కాస్ట్ అనమాట. ఈ శారీ వచ్చేసి 2200 సేల్ చేసినామండి ఇందులో కలర్స్ ఉన్నప్పుడు. ఇది వచ్చేసి ఒక 1500 వరకు సేల్ చేసినాం అనమాట. ఇప్పుడు ఓన్లీ 750కి మాత్రమే వస్తుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. పింక్ అండ్ చిలకపచ్చ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది ఇది కూడా. ఇది కూడా ఎంత బాగుంది చూడండి. Just only 750 rupees. Video అలా ప్రతి ఒక్క చీర ఓపెన్ చేసి చూపిస్తే లెంత్ ఎక్కువైపోతుంది అనేసి కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాము. ఎవరికైనా సరే కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేసేసేయండి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. శారీస్ కూడా క్లాత్ వైజ్ మీకు ఏమైనా డౌట్ ఉన్నా వాట్సాప్లో మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి, మేము అటెండ్ చేస్తాము. ఎంత బాగున్నాయి చూడండి శారీస్ అన్ని. టిష్యూ ఉంది ఇందులో, ధర్మవరం ఉంది. ప్రతి ఒక్క శారీ మిక్సింగ్లో వచ్చేసింది అనమాట. ఓన్లీ సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి న్యూ ఇయర్కి ఆఫర్ పెట్టలేదు అనేసి మా కస్టమర్స్ అడిగారు కాబట్టి వాళ్ళ కోసం అనేసి మళ్ళీ ఆఫర్ స్టార్ట్ చేసినాం అనమాట. ఎంత బాగున్నాయి చూడండి. Just only 750 rupees. And ఇది వచ్చేసి మంగళగిరి బార్డర్లో వచ్చిందండి. Super colour combinations. దీంట్లో వచ్చి 2 పీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. జస్ట్ ఓన్లీ 750 రూపీస్, 50% ఆఫర్లో. ఇవి కూడా మంచి ట్రెండింగ్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా ఆన్లైన్లో చాలా మంచి ట్రెండింగ్ ఐటమే ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా మటుకు అవే ఎక్కువ ఉన్నాయి ఆన్లైన్ పీసెస్. జస్ట్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఒక 2300 రూపీస్ అండి. మంచి కోరా సిల్క్, వామ్ సిల్క్లో చాలా బాగున్నది. ఇది కూడా ఒక్క పీస్ సింగిల్ పీస్ మిగిలిపోయింది కాబట్టి మేము ఇప్పుడు ఆఫర్లో పెట్టేసినాము. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. అన్ని ట్రెండింగ్ కలర్సే అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ ఓన్లీ 750 రూపీస్ అండి ఆఫర్ ప్రైస్. ఎవరికైనా ఇంకా ఏమైనా శారీస్ కావాలన్నా కూడా మొబైల్ నెంబర్ వచ్చి స్క్రీన్ పైన కనిపిస్తుంది. ఎవరికైనా కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you.